ఈ News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ముప్పై ఆరో వార్డు నందున్నామండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది ఇక్కడ సైనిక్ స్కూల్, గతంలో శాంతినికేతన్ స్కూల్ అంటారు, సైనిక్ స్కూల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద మనము ఈరోజు బైపాస్ రోడ్ అనేటువంటిది కదిరిలో వస్తున్నది అనేటువంటిది అందరికి తెలిసినటువంటి విషయమే. మరి దీనిలో భాగంగా బైపాస్ రోడ్డు పనులు ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటి అనేటువంటి అందరూ మన వాళ్ళు కొంతమంది సబ్స్క్రైబర్స్, కదిరి ప్రజానికం కూడా కొంతమంది చూడనటువంటి వారు, రానటువంటి వారు అడిగితే మరి వారి యొక్క సూచన మేరకు, సలహా వాళ్ళ యొక్క చూపిండి అనేటువంటి ఆలోచన మేరకు మరి ఈరోజు మరొకసారి మా I News మీ ముందరికి బైపాస్ రోడ్డు పనులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేటువంటిది మనం తీసుకొచ్చామండి. మరి దానిలో భాగంగా మరి ముఖ్యంగా ఈ యొక్క బైపాస్ రోడ్డు పనులు అనేటువంటివి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి. మరి ఈ జాతీయ రహదారికి ఆనుకొని రైల్వే ట్రాక్ కూడా ఉందండి. మరి దానికి ఆనుకొని మరి మద్దిలేరు వాగు కదిరిలో ఉన్నటువంటి విటరాయి చెరువు, పంతల చెరువు, దేవల చెరువు తదితర ప్రాంతాల నుండి వచ్చేటువంటి కదిరిలో ప్రారంభమయ్యేటువంటి మద్దిలేరు వాగు. మరి ఈ వాగుకి లింకుగా మనకి ఓడిసి ప్రాంతం నుండి కూడా నీరు వస్తాయి. మరి ఇవంతా కూడా కలిసి మద్దిలేరు వాగుగా రూపాంతరం చెంది మరి మద్దిలేరు వాగు ప్రారంభమయ్యి మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటిది మద్దిలేరు వాగు, చాలా పెద్ద వాగు అండి. మరి కదిరి ప్రజలకు అందరికీ తెలుసు, అందరికీ సుపరిచితమైనటువంటి మద్దిలేరు వాగు. ఆ మద్దిలేరు వాగు మీద మరి అలాగే పక్కన రైల్వే ట్రాక్ మీద యువతల బైపాస్ ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళే జాతీయ రహదారి మీద ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం అనేటువంటిది చాలా పెద్ద బ్రిడ్జ్ అండి. మరి ఈ యొక్క గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద ఉన్నటువంటిది ఇది. మరి ముఖ్యంగా కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి బైపాస్ రోడ్లు పనులు జరుగుతున్నాయి కనుక మరి ఈ మూడు ఏరియాస్ మీద మూడు రైల్వే ట్రాకు, అలాగే ఈ యొక్క రోడ్డు, మరి అవతల వాగు, మూడు దానిల మీద కూడా అత్యంత పెద్దదైనటువంటి బ్రిడ్జ్ అనేటువంటిది ఫ్లైఓవర్ నిర్మిస్తున్నారు. మరి ఆ పనులు అనేటువంటివి మనం ఒకసారి గమనిస్తే చాలా రోజుల నుండి ఇక్కడ పనులు జరుగుతున్నాయి. మరి పనులు జరుగుతున్నా చాలా పెద్ద, అత్యధిక పెద్ద ఈ యొక్క ఏదైతే ఫ్లైఓవర్ కాబట్టి ఆ పనులు అనేటువంటివి చేస్తూనే ఉన్నారు. మనం ఎప్పుడు వచ్చినా కూడా పనులు జరుగుతుంటాయి, మనం చూస్తుంటాం అక్కడక్కడ. మరి మనం ఎప్పుడు వచ్చినా, మన గతంలో ఒక టెన్ డేస్ బ్యాక్ వచ్చినా కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటివి ఇవి రైల్వే ట్రాక్ మీద నిర్మించేకి ఈ యొక్క ఐరన్తో చేసే, అల్యూమినియంతో చేసేటువంటి ఈ యొక్క ఐరన్కి సంబంధించినటువంటివి ఈ ఫిల్లర్స్ అండి. మరి అలాగే సిమెంట్ ఫిల్లర్స్. మరి ముఖ్యంగా మనం ఒకసారి గమనిస్తే రైల్వే ట్రాక్ మీద అంటే కరెంటు లింక్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క అల్యూమినియంకి సంబంధించినటువంటి, ఐరన్కి సంబంధించినటువంటి ఈ ఇవి అయితే సిద్ధం చేశారు. ఇవి కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు అనేటువంటి చాలా పెద్దవి కూడా ఇవి. మరి ఇవి అయిపోతేనే అవతల కూడా మనకి ఈ యొక్క ఏదైతే మద్దిలేరు వాగు మీద నిర్మాణ దశలో ఉన్నటువంటి బ్రిడ్జ్ అనేటువంటిది అత్యంత పెద్దది. ఆ యొక్క మద్దిలేరు వాగు మీద కూడా ఆ ఫ్లైఓవర్ పైన కూడా టాప్ కూడా పూర్తి అయింది. మరి అలాగే ఇక్కడ మన రోడ్డు మీద కూడా ఆ పైన ట్రాక్ అనేటువంటిది పూర్తి అయింది. మరి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ కూడా పనులు జరుగుతున్నటువంటిది మనం చూడొచ్చు. మరి ఇవి కానీ అయిపోతే ఆల్మోస్ట్ ఆల్ బైపాస్ రోడ్డు పనులు అనేటువంటివి ఒక కొలిక్కి రావచ్చు అనేటువంటి మనము చూసే దృశ్యాన్ని బట్టి అర్థమవుతున్నటువంటి. మరి ఈ బైపాస్ రోడ్డు కానీ మన కదిరి ప్రజలకు అందుబాటులోకి వస్తే కదిరిలో దాదాపు ట్రాఫిక్ అనేటువంటిది చాలా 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 తగ్గుముఖం పట్టే కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మరి కనుక ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది ఏదైతే ముప్పై ఆరో వార్డులో ఐవారిండ్ల దగ్గర ప్రారంభమయ్యేటువంటిది, మరి కోలేపల్లి దగ్గర అవుట్స్కట్స్లో పదహారో వార్డులో ఎండ్ అయ్యేటువంటిది ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది. మరి ఈ యొక్క మధ్యలో ఉన్నటువంటి ఏదైతే మూర్తిపల్లి బ్యాక్ సైడ్ కావచ్చు, కుటాగులు బ్యాక్ సైడ్ కావచ్చు, పాములగుట్ట కావచ్చు, అలాగే పిల్లంక కాలనీ బ్యాక్ సైడ్ కావచ్చు, మరి వ్యూవర్స్ కాలనీకి బ్యాక్ సైడ్ కావచ్చు, తుమ్మల రోడ్లో కావచ్చు, మరి అలాగే దేవరాయల చెరువు కింద కావచ్చు, కోలేపల్లి ఎండ్ అవుతుంది. మరి ఇవంతా కూడా పనులు అనేటువంటివి ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ పర్సెంట్ పూర్తి అయినటువంటిది మనం చూసాం గతంలో కూడా. మరి అక్కడక్కడ కూడా చిన్న చిన్న నిర్మాణాలు, చిన్న చిన్న పనులు అయితే జరుగుతున్నాయి. మరి అత్యధిక పెద్ద పనులు అయితే ఇవైతే మనం చూస్తున్నటువంటిది ఈ బ్రిడ్జ్ కావచ్చు, ఇంకా ఒక రెండు మూడు బ్రిడ్జ్లు అనేటువంటి కూడా ఒకవేళ పనులు జరుగుతున్నటువంటిది మనం గతంలో చూసాం. మరి ఇదంతా పూర్తి అయితే మన కదిరి ప్రజలకైతే చాలా శుభసూచకం. మరి కదిరికి కూడా తల తలమానికంగా కూడా ఈ యొక్క బైపాస్ రోడ్డు ఉంటుందని ఆశిద్దాం.